ఈరోజు మనం ఎలక చెట్టు గురించి తెలుసుకుందాం. ఎలక్కాయలు మనం తినడం వల్ల ప్రయోజనం ఏమి, అదేవిధంగా ఎలక పండు మనం తినడం వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయి అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇది ఎలక చెట్టు, బాగా పరిశీలించండి. ఇందులోనే ఎలక్కాయలు కూడా ఉన్నాయి. ఇప్పుడు సీజన్, ఎలక్కాయలు కాసే సీజన్. ఇది ఒక పెద్ద వృక్షము, ఎలక చెట్టు ఒక వృక్షం. బాగా పరిశీలించండి. ఇది ఎలక చెట్టు మొదలు. ఇది హైట్లో పైన కాయలు ఉన్నాయి. ఒకటి కోసుకొని మీకు చూపిస్తాను. వాటి వల్ల ప్రయోజనం ఏమి అనే విషయం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇది ఎలక్కాయలు బాగా పరిశీలించండి. ఇంచోపు ఎలక చెట్టు చూపిస్తున్నాను కదా, దాంట్లో కాయలు కష్టపడి ఎక్కి కోసుకొని వచ్చిన ఎలక్కాయలు పచ్చివి, బాగా పరిశీలించండి. ఎలక్కాయ తినేది మామూలుగా సాధారణంగా అన్ని పండ్లలాగా ఎలక్కాయ తినకూడదు. ఎలక్కాయ మనం మామూలుగా చిన్న పిల్లకాయలు కానీ పెద్ద పిల్లకాయలు కానీ దీన్ని తినేదానివల్ల అనేక ప్రయోజనాలు ఉంది. కానీ దీన్ని అన్ని కాయల మాదిరిగా తినకూడదు. ఉదాహరణకి దీన్ని కొట్టి కూడా చూపిస్తా చూడండి. ఇది ఎలక్కాయ. దీన్ని సాధారణంగా మనము ఈ విధంగా వేసుకొని నోట్లో వేసుకొని తినకూడదు. ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఇది. పిల్లకాయలు కానీ పెద్దోళ్ళు కానీ ఈ విధంగా ఎలక్కాయ తినకూడదు. ఈ విధంగా తింటే ఏం జరుగుతుంది తెలిసిన, పళ్ళులతో కూడా పులుసు పోయేసి పళ్ళు నొప్పి అనేది ఏర్పడుతుంది. మింగుడికి కూడా మనం మింగేదానికి కూడా కాదు, చాలా అపాయం ఇది. పిల్లకాయలకి ఆ విధంగా తినిపించకూడదు. పిల్లకాయలు కానీ పెద్దోళ్ళు కానీ ఈ విధంగా ఎలక్కాయ అనేది తినిపించకూడదు. ఈ విధంగా తింటే చాలా అపాయం. నేనే చెప్తున్నా. ఎలక్కాయని మామూలుగా తినాలంటే ఏ విధంగా తినాలంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి.
ఒక హోల్ అనేది పెట్టిన, హోల్ అనేది పెట్టి ఇది ఒక కట్ట పెట్టి బాగా గుజ్జు వేసుకొని బాగా గుజ్జి దీంట్లో మనము కారం పొడి మరియు సాల్ట్ రెండు కలుపుకొని కూడా ఈ విధంగా ఓపికగా ఆ విధంగా తినాలి. తొందర తొందరగా ఎలక్కాయ అనేది తినకూడదు. కనీసం పైన ఈ ఎలక్కాయ తినేదానికి ఒక 2-3 గంటల సమయం అన్నా పడుతుంది. ఒక్క రవ్వ వదలకూడదు. ఆ విధంగా తింటా ఉంటే ఎంతో రుచికరంగా ఉంటుంది. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమంటే, నేను ఈ ఎలక్కాయలో ముందుగానే ఆవు పాలు పోసి బాగా గుజ్జి వేసి మీ ముందరనే నేను తింటా ఉండా. ఆవు పాలు కన్నా మేకపాలు పోసి బాగా గుజ్జి ఈ విధంగా తింటే మనకి ఎంతో ఆరోగ్యకరం. అంతేకాని ఎలక్కాయ పగలగొట్టుకొని ఆత్రాత్రంగా ఆ విధంగా తింటే మనకి చాలా ప్రాణాపాయం కూడా జరుగుతుంది. ఇది ముఖ్యంగా తెలుసుకోవాల్సింది అందరూ. ఇంకొక ముఖ్యమైన విషయం, ఎలక పండు ఉంది కదా, ఎలక పండు తినేదానికన్నా ఎలక్కాయని ఈ విధంగా తినడం వల్ల మనం ఎంతో ఆరోగ్యకరంగా ఉంటాం. ముఖ్యంగా ఎలక పండు కన్నా ఎలక్కాయని ఈ విధంగా ఉప్పు కారం లేదా పాలు, ముఖ్యంగా మేక పాలతో వేసుకొని ఈ విధంగా పొడుచుకొని తింటే ఇంకా చాలా మంచిది ఆరోగ్యానికి. అంతే పండు కూడా కొంతవరకు ఆరోగ్యానికి మంచిదే. పండు కన్నా కాయే ఎంతో ఆరోగ్యకరంగా ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా చెప్పాలంటే ఈ విధంగా ఎన్నో ప్రయోజనాలు ఉంది. సరే, సాధారణంగా ఎలక్కాయలు అనేది మనకి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ మాసాలలోనే మనకి దొరుకుతాయి. ఆ దొరికినప్పుడే మనం వినియోగించుకోవాలి. ఈ విధంగా సహజంగా మనకి పండే ఈ సీజన్ వస్తున్న మరొక కాయలు వస్తాయి. ఆటోమేటిక్ పండు మనం వినియోగించుకోవాలి. సీజన్ సీజన్కి ఒక్కొక్క రకమైన పండ్లు వస్తుంటాయి. వాటి ట్రీట్మెంట్ వాడుతూ ఉంటేనే మనము ఆరోగ్యకరంగా ఉంటాము.
ఇవి ఎలకపండు. ఎలకపండు అనేది బాగా పరిశీలించండి, ఎంత సువాసనగా వాసన వస్తుంది. మనం ఎలక పండు తిన్నా ప్రయోజనం ఉంది. అదేవిధంగా ఎలక్కాయని ఈ విధంగా పాలు వేసుకొని లేదా పాలు దొరకనోళ్ళు ఈ విధంగా ఉప్పు కారం వేసుకొని తిన్నా కూడా మన ఆరోగ్యకరంగా ఉంటాం. దానివల్ల ప్రయోజనం అనేది వివరిస్తాను. అంతవరకు వెయిట్ చేయండి. ఈ విధంగా నాలుగు పక్కల ఈ విధంగా బాగా పులిసి పాలల్లో బాగా కలిపి ఈ విధంగా హోల్ వేసుకొని ఈ కట్టగాడ ఏదంటే అది ఉపయోగించకూడదు. అది కాడ ఒక వేప కట్టలు కానీ లేదా ముష్టి కట్టలు కానీ అలాంటివి ఉపయోగించకూడదు. ఇది ఈ ఎరక కట్టే, ఎరక చెట్టు యొక్క కొమ్మ. ఈ పచ్చి కొమ్మని కొట్టుకొని ఈ విధంగా జీవుకొని నేను దీంట్లోనే వాడుతూ ఉండా. దీన్ని తినేదానికి ఎట్లుంటుంది తెలిసిన చాలా రుచికరంగా ఉంది. పాలు కలిపే కొద్దికి మామూలుగా సాధారణంగా తింటే ఇది అమితమైన ఒగురు. ఈ ఒగురులో పాలు వేసుకొని ఈ విధంగా వేసుకొని తింటే చాలా ఆరోగ్యకరంగా మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఆ ఆరోగ్యకరమైన విషయాలు ఏవంటే ముఖ్యంగా మనకి మన పళ్ళు బాగా గట్టిపడతాయి. ఈ విధంగా ఈ గుజ్జుని వేసుకొని ఈ విధంగా ఓపికగా తినాలి ఒక 2-3 గంటల సేపు. అది కూడా ఎప్పుడు తినాలంటే నిద్ర లేవగానే పొరగడపని తింటేనే అది మన ఆరోగ్యానికి అనేది పడుతుంది. అంతేగాని మధ్యాహ్నం సాయంత్రం కూడా తినచ్చు, కానీ అంతగా మనకి ఆరోగ్యకరంగా ఉండదు. ఈ విధంగా తినడం వలన అనేక రకాలైన పోషక పదార్థాలు అనేది ఈ ఏలక్కాయలో మనకి దొరుకుతాయి. అంతేకాకుండా మలబద్ధకం వ్యాధి ఉన్నా కూడా నయం కావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా బీపీని, షుగర్ని, మా నానా రకాల వ్యాధులు అనేది ఇది కంట్రోల్ అనేది చేయటం అనేది జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా అనేక రకాలైన విటమిన్లు మనకి ఏలక్కాయలు మనకి లభిస్తాయి. ఉదాహరణకి A vitamin, B vitamin, C vitamin, D vitamin మరియు కే విటమిన్లు అన్నీ కూడా ఈ ఏలక్కాయలో మనకి లభించడం అనేది జరుగుతుంది.
అదేవిధంగా కొన్ని రకాల ఖనిజాలు కూడా ఇందులో లభిస్తాయి. ఆ ఖనిజాలు మీకు తెలియనిది ఏమి లే, కాల్షియం, యాంటీ ఆక్సిడెంట్లు మొదలైన రకాల ఖనిజాలన్నీ కూడా మనకి లభిస్తాయి. ఈ విధంగా ఇది ఎలక్కాయలు కాసే సీజను. ఈ మూమెంట్లో మనం ఇటువంటి వాటిని మనం వినియోగించుకొని మనం తింటే మన ఆరోగ్యానికి మంచిది. ఇది ఊహ అంటే ఒక 2 నెలలు 3 నెలలు దొరుకుతుంది. ఈ దొరికేటప్పుడు వీటి వినియోగించుకుంటే మనము కొన్ని రకాల వ్యాధులకి మనం దూరంగా ఉంటాం. ఉదాహరణకి మనకి జీర్ణాశయానికి సంబంధించిన వ్యాధులు అనేది ఏవి కూడా మన దరిదాపుల్లో కూడా రావు. ఈ విధంగా వేడి చేయడం కానీ, లేదా కడుపు నొప్పులు రావడం కానీ, అన్నిటికీ ప్రతి ఒక్క వ్యాధికి కూడా ఇది పనిచేస్తుంది. ఆ వ్యాధులు కూడా మన దరిదాపుల దగ్గర రానికుండా ఇవి అరికడుతుంది. కాబట్టి ఈ సీజన్లో ఇటువంటి ఎలక్కాయలు మనం తప్పనిసరిగా వాడాలి. కానీ ఎలక్కాయలు తినేది మీకు చూపించినాను కదా, అదే పద్ధతిలో వాడాలి పిల్లకాయలు కానీ పెద్దోళ్ళు కానీ. అంతేగాని ఆత్రాత్రంగా పగలు కొట్టుకుని తినేది అటకాని చేస్తే దానికి బాధ్యుడు నేను కాదు, అదే చాలా ప్రమాదకరం. ఈ విధంగా ఓపికగా వేసుకొని ఒక గంట సేపు సప్పరించాలి. తింటేనే మన ఆరోగ్యకరంగా ఉంటాము. కొన్ని రకాల వ్యాధులు అనేది మన దరిదాపుల్లో కూడా రావు. ముఖ్యంగా దీన్ని తినాల్సింది ఎప్పుడంటే నిద్ర లేవగానే పొరగడపన్నే తింటేనే మన ఆరోగ్యానికి పడుతుంది. సరే, ఎలకాయ గురించి చెప్పుకున్నాం కదా. మరొక ఎపిసోడ్లో మనం మరొక మొక్క గురించి తెలుసుకుందాము. అంతవరకు సెలవు, నమస్కారం.